ఇది ఆర్టీసీ బస్సే. ఇంత ఖాళీగా ఎందుకు ఉంది అంటే ఇది మగాళ్ళ ఎక్స్‌ప్రెస్ అనమాట. అంటే నాన్ స్టాప్ ఎక్స్‌ప్రెస్లో ఈ free bus జర్నీ చెల్లదు కాబట్టి ఎంత రిలీఫ్గా రిలాక్స్డ్గా వెళ్ళగలుగుతున్నాం. అంటే మిగిలిన దాంట్లో వెళ్ళలేరా అంటే వెళ్ళొచ్చు. స్కీమ్ పెట్టారు కాబట్టి పాలసీని బ్రహ్మాండంగా వాడేసుకుంటున్నారు. బస్సు ఎక్కుతున్నప్పుడే డౌట్ వచ్చింది, ఏంట్రా బాబు ఇంత ఖాళీగా ఉంది ఏంటి అని. తర్వాత కండక్టర్ చెప్తే నవ్వుకున్నాం కండక్టర్ని. అదనమాట. మనకి ఇందులో కూడా తెలివితేటలు చూపించేవాళ్ళు ఉంటారు. తెలియక ఎక్కాము నాన్ స్టాప్, ఇక్కడ ఆపేసేయండి అని వాళ్ళకి తెలుసు ఎక్కడ దిగాలి, అక్కడ దిగేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అయితే ప్రస్తుతానికైతే ఇలా నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్లో ఆధారు అలౌ చెయ్యకపోవడం అనేది మాలాంటి వాళ్ళకి కొద్దిగా ఊరట అనమాట. లేకపోతే నాయన ఆ రష్ ఇది జర్నీ చేయొద్దని ఎవడు అనడు, కానీ బయట నుంచి కచ్చిపు లేచి అవతల వాడిని విసిగించి, ఇంకా చాలామంది పాపం చాలా జర్నీలు మేము మొదటిసారి వెళ్ళబోతున్నాం వెళ్ళబోతున్నాం అని చెప్తున్నారు కదా. చూద్దాం వాళ్ళు వాళ్ళ అనుభవాలన్నీ వాళ్ళ గ్యారంటీకి మోసుకుంటారు బయట.